హాయ్ అండి, welcome to my channel. ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రాఖీ పౌర్ణమి. మరి ఈ రాఖీ పౌర్ణమి రోజున ఎవరు ఎవరికి రాఖీ కట్టవచ్చు? ముఖ్యంగా ఏటి సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు రాఖీని కట్టవచ్చా? స్త్రీలు నెలసరి సమయంలో రాఖీ కట్టవచ్చా? ఇంకా భార్య భర్తకు రాఖీ కట్టవచ్చా? తల్లి తన కుమారుడికి రాఖీ కట్టవచ్చా? కూతురు తన తండ్రికి రాఖీ కట్టవచ్చా అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా ఈ రాఖీ పండుగ ఎవరైనా జరుపుకోవాలని రాఖీ కట్టవచ్చు అని పండితులు చెప్తున్నారు. తల్లి తన కొడుక్కి రాఖీ కట్టవచ్చు అంటే తన కొడుకు ఆయుర ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవితాంతం సంతోషంగా ఉండాలని ఒక తల్లి తన కొడుకుకి రాఖీ కట్టవచ్చు. అలాగే కూతురు తన తండ్రికి రాఖీ కట్టవచ్చు. తన తండ్రి ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని రాఖీ కట్టవచ్చు. ఒక భార్య భర్తకు తను ఏ పని చేసినా విజయం కలగాలని ఆశిస్తూ కోరుకుంటూ రాఖీ కట్టవచ్చు. ఒక అక్క తమ్ముడికి, చెల్లి అన్నయ్యకి, ఎవరు ఎవరికైనా మంచిని కోరుకుంటూ ఆ భగవంతుని అనుగ్రహంతో చల్లగా ఉండాలని రాఖీ కట్టవచ్చు. రాఖీ కట్టేవారు ఎవరూ లేకపోతే ఒక రాఖీ తీసుకుని దేవాలయానికి వెళ్ళి పూజారి గారికి ఇచ్చి అది దేవుని పాదాల దగ్గర పెట్టి పూజ చేయించుకొని పూజారి గారి చేత కట్టించుకోవచ్చు. ఇలా చేయడం కూడా చాలా శుభప్రదమని, మంచి జరుగుతుందని పండితులు చెప్తున్నారు. ఇంకా స్త్రీలు కూడా రాఖీ కట్టడానికి ఎవరూ లేకపోతే రాఖీని తీసుకుని గుడిలో ఉన్న దేవుడికి సమర్పించవచ్చు. ఇలా చేస్తే ఆ భగవంతుడిని మనకు రక్షగా ఉండి మనకు అన్ని వేళలా తోడుగా ఉండి అన్ని పనుల్లో విజయాలు చేకూరుస్తాడని భావించి రాఖీని ఆ భగవంతునికి సమర్పించాలి. ఇలా చేయటం వల్ల అన్ని పనుల్లో విజయం కలిగి సంతోషంగా ఉంటారు. ఇంకా ఏటి సూతకంలో ఉన్నవారు రాఖీ కట్టుకోవచ్చా అంటే తప్పకుండా కట్టుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. ఇంకా స్త్రీలు నెలసరి సమయంలో రాఖీ కట్టవచ్చా అని చాలామందికి అనుమానం ఉంటుంది. స్త్రీలు నెలసరి సమయంలో రాఖీ కట్టవచ్చా అంటే రాఖీ కట్టే రోజుకి స్త్రీలకు ఐదవ రోజు స్నానం చేసి ఉన్నట్లయితే తప్పకుండా కట్టుకోవచ్చు. స్త్రీలు ఐదవ రోజు స్నానం ఆచరించకుండా రాఖీని ముట్టుకోకూడదు, ఇతరులకు కట్టకూడదు. ముఖ్యంగా ఈరోజు ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఏ సమయంలో రాఖీ కట్టాలంటే మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలకు భద్రకాలం ఉంటుంది కాబట్టి కనుక ఈ సమయంలో రాఖీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతరులకు కట్టకూడదు, మనం కట్టించుకోకూడదు. ఈ సమయంలో రాఖీ కడితే ఇలాంటి ఫలితమే ఉండదు. ఈ భద్ర సమయంలో రాఖీ కట్టిన వారికి కట్టించుకున్న వారికి మంచిది కాదు. కాబట్టి ఎవరు కూడా ఈ సమయంలో రాఖీ కట్టుకోవద్దు. రాఖీ ఏ సమయంలో కట్టుకోవాలంటే మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు ముప్పై నిమిషాల వరకు కట్టుకోవచ్చు. రాఖీ కట్టే ముందు రాఖీని దేవుని పాదాల దగ్గర ఉంచి కొన్ని అక్షింతలు వేసి పూజ చేసి ఆ భగవంతుని ఆశీర్వాదం తీసుకొని మీ తోబుట్లు తోబుట్టువులు మీకు ఎవరైతే రాఖీ కట్టాలి అనుకుంటున్నారో వారు ఎలాంటి ఆటంకాలు జరగకుండా సుఖ సంతోషాలతో పిల్ల పాపలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ప్రార్థించి ఆ రాఖీ సోదరులకు కానీ స్నేహితులకు కానీ ఎవరికైనా కట్టవచ్చు.
ఈ సమయంలో కట్టలేని వారు సాయంత్రం ప్రదోషకాలంలో అంటే సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాల నుండి తొమ్మిది గంటల మధ్యలో రాఖీ కట్టవచ్చు. కాబట్టి ఈ సమయంలో రాఖీ కట్టుకోవాలి. రాఖీ కట్టించుకునే వారికి వీలైతే తెలుపు రంగు వస్త్రాలను ధరించడానికి ప్రయత్నించండి. సోమవారం వచ్చింది కాబట్టి సోమవారానికి అధిపతి చంద్రుడు. చంద్రునికి ఇష్టమైన రంగు తెలుపు. కాబట్టి తెలుపు రంగు వస్త్రాలను ధరించి రాఖీ కట్టించుకుని కట్టినా కట్టించుకున్న ఒక సంవత్సరం పాటు మీరు ఏ పనులు చేసినా కూడా ఆటంకాలు లేకుండా జరుగుతాయి. అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. ఈ రాఖీ పండుగ జరుపుకునే సమయంలో రాఖీ కట్టించుకునేవారు తూర్పు ముఖంగా కూర్చోవాలి. రాఖీ కట్టేవారు పడమర ముఖంగా ఉండి రాఖీ కట్టాలి. Thank you for watching. Please subscribe my channel.